హాయ్ అండి, welcome to my channel. అయితే ఉద్యోగ పెన్షనర్లకి ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు అండి. వారికి ఉన్నటువంటి commutation ఏదైతే పదహైదు సంవత్సరాలు ఉందో వాటిని తగ్గించడం అయితే జరిగిందండి. ఒకసారి ఆ వివరాలన్నీ కూడా పూర్తిగా అయితే తెలుసుకుందాం వీడియోలో డీటెయిల్గా. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే పెన్షనర్లు ఏదైతే వారికి ఉన్నటువంటి పెన్షనర్లో కాస్త అంటే కొంత శాతం commutation కనుక అంటే అంత ఒక అమౌంట్ ఒకసారిగా అయితే తీసుకోవచ్చండి. వారికి ఆ అమౌంట్ రికవరీ అయ్యేసరికి పదహైదు సంవత్సరాలు అయితే సమయం పడుతుంది. ఈ విధంగా పెన్షన్లు భారీగా అయితే నష్టపోతున్నారని చెప్పి రాను రాను వడ్డీ రేట్లు కూడా తగ్గిపోతున్నాయనే ఉద్దేశంతో చాలామంది పెన్షనర్లు ఆవేదనకి గురై కోర్టులో కేసు కూడా వేయటం అయితే జరిగిందండి. ఈ కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే ఇవ్వటం జరిగింది. వారికి ఉన్నటువంటి commutation ఏదైతే పదహైదు సంవత్సరాలు ఉందో దాన్ని పదకొండు సంవత్సరాలకి తగ్గించాలని చెప్పి ఒక సంచలన తీర్పు అయితే ఇచ్చిందండి. ఇది హర్యానాలో అయితే ఇవ్వటం జరిగింది. ఇప్పుడు మనకి కూడా అంటే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు కూడా ఈ పదకొండు సంవత్సరాల తగ్గింపుకి బలం అయితే చేకూరిందనే చెప్పాలి. ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు అండి. ఉద్యోగ పెన్షనర్లకి వారికి పదకొండు సంవత్సరాలకి కుదించడం వల్ల చాలా ఊరటైతే లభిస్తుందని చెప్పుకోవాలి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.